హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి ఎంత juicy and tasty veg Manchuria అండి. దీన్ని అందరూ చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా 2 క్యాబేజీని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టించుకోవాలి. తర్వాత దీన్ని గ్రేటర్ సాయంతో ఇలా వీడియో చూపించినట్టుగా గ్రేట్ చేసి పక్కన పెట్టుకోండి. చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు, బట్ పెద్ద పెద్దగా కనిపిస్తాయి కాబట్టి ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. తర్వాత 3 పొటాటోస్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 క్యారెట్స్ని వీడియోలో చూపించినట్టుగా తురిమేసి పక్కన పెట్టుకోండి. పొటాటోని మెత్తగా బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే గ్రేట్ చేసిన క్యాబేజీ అందులోనే క్యారెట్ తురుము కూడా వేసి వీడియోలో చూపించినట్టుగా కాటన్ క్లాత్లో వేసుకొని గట్టిగా వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేయాలండి. వాటర్ అనేది అసలు ఉండకూడదు, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎంత తీసేసినా కూడా మళ్ళీ వాటర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు తురుముకున్నటువంటి క్యాబేజీ, క్యారెట్ ఒక దాంట్లో వేసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పొడి, 3 కప్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ అండి. అలాగే 3 కప్స్ మైదా, కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా రుచికి సరిపడా కారం అండి. మనం కారాన్ని తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మొత్తం వేసుకొని గట్టిగా కలపకుండా పై పైనే కలపాలండి, ఎందుకంటే మనం ఎంత గట్టిగా కలిపితే వాటర్ అనేది ఇంకా బయటకు వచ్చేస్తుంది. సో అలా పై పైన కలపాలి. ఈ లోపల మనం స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇలాగా వీడియో చూపించినట్టుగా మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇన్ కేస్ మనకి బాల్స్ సరిగ్గా రావట్లేదు, వాటర్ అనేది ఎక్కువగా ఉందనుకుంటే కొంచెం మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ని స్లోగా వేసుకొని వేయించుకోవాలి. వేసిన వెంటనే గెరిటె పెట్టి తిప్పకూడదండి, అడుగంటుతుంది. సో బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి వెంటనే తిప్పకూడదు. ఇలా వేసిన 10 to 15 మినిట్స్కి కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం గెరిటె పెట్టి ఫ్లిప్ చేయాలండి. ఇప్పుడు ఆనియన్స్ని ఇలాగా సన్నగా తురుముకోవాలి. అలాగే వెల్లుల్లిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా చీలికల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించిన వాటిని తీసేసుకుందామండి. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ముందుగా మనం వెల్లుల్లిని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్స్ సోయా సాస్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ వెనిగర్, అలాగే ఒక హాఫ్ కప్పు టొమాటో కెచప్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడు మనం మంచూరియా అనేది వెట్గా జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. లేదు డ్రైగానే కావాలి అనుకుంటే కనుక జస్ట్ అలాగే లీవ్ చేసి మనం వేయించుకున్నటువంటి మంచూరియా బాల్స్ని అందులో వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మంచూరియా అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇన్ కేస్ మనకి సాల్ట్ ఏదైనా సరిపోతే కనుక ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ కోసం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అలా వేసుకున్న తర్వాత 5 to 10 minutes అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దింపేస్తే ఎంతో tasty and juicy veg Manchuria ready అయిపోయింది. ఇది యాజ్ it is restaurant స్టైల్లోనే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.